ముందు రోజు నానబెట్టడాలు పులియబెట్టడాలు ఏమీ లేవండి. ఇది ఇన్స్టాంట్ గోధుమ పిండి అట్టు. వన్ కప్పు గోధుమ పిండికి రెండు స్పూన్లు బొంబాయి రవ్వ, హాఫ్ స్పూన్ సాల్టు, ఇంకా సరిపోని వాటర్ పోసుకొని ఒక హాఫ్ కప్పు పెరిగేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. బాగా బీట్ చేయాలి, కలపటంలోనే ఉండిద్ది అనమాట. మనం పులవ పెట్టినంత పిండిలా ఉంటుంది అనమాట. అంత సాఫ్ట్గా మెత్తగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, అది మన ఇష్టం. ఆ పిండి పదిహేను నిమిషాలు అయ్యేలోపు పచ్చిమిరపకాయ, టమాటా, చింతపండు పచ్చడి అయితే చేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా అది ఉంది కాబట్టి ఇంట్లో మన చెట్లు పుదీనా కొత్తిమీర వేసాను అనమాట. వేసి మొత్తం ఒకసారి వేయించుకొని టమాటాలు నాలుగు వేసాను. టమాటాలు కూడా కుక్ అయిన తర్వాత చింతపండు వేసుకొని పచ్చడికి అయితే రెడీ చేస్తాను అనమాట. ఇన్స్టాంట్ గోధుమ పిండి దోశ ఫ్రెండ్స్, అప్పటికప్పుడు మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే చాలా క్రిస్పీగా ఉండిద్ది అండ్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇది శనగగింజల చట్నీ అయితే బాగోదండి, గోధుమ పిండి దోశ కాబట్టి పచ్చడే బాగుంటుంది. అదిగోండి పదిహేను నిమిషాలు అయిపోయింది, పిండి కూడా సాఫ్ట్గా అయింది. ఇప్పుడైతే దోశ వేసుకుందాం. ముందు పెన హీట్ అయిన తర్వాత దోశలాగా వేసుకోవాలి. మినప దోశ ఎలా వేసుకున్నాం బ్యాటరీ సేమ్ అలానే కలుపుకొని పైన కొంచెం ఆయిల్ వేసి రెండు సైడ్లు కాల్చుకోవాలి. మంచి క్రిస్పీగా వచ్చిద్దండి ఇది కూడా. చూడండి బబుల్స్ బబుల్స్గా అది మనం పిండి నానబెట్టుకు పులవ పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఇంకా అట్లా ఉందో చూడండి. అందుకే పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి, ఎట్లా పడితే అట్లా కలుపుకుంటే రాదనమాట దోశ. చూడండి క్రిస్పీనెస్. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అది మన ఆప్షన్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్ దోశ వేసే ఎట్టు కూడా సూపర్ ఉండిద్ది. మీకు మా దోశ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. Bye bye.